ఉద్యమ నమస్కారాలు, జై భీములు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ బేడాబుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ బేడాబుడగ సంక్షేమ సంఘం నిరంతరం ఆ బుడగ జంగం యొక్క సమస్య కేంద్రంలో న్యాయం జరిగేంత వరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఎస్సీ సర్టిఫికేట్ ఇచ్చే అథారిటీ లేదని చెప్పి చెప్తూ ఉంది. అందులో కారణంగానే ఆన్లైన్లో ఇప్పుడు ఎక్కడ పోయినా ఆన్లైన్లో స్కూల్ రికార్డులో రాసుకోవాలన్నా, లేదా ఒక సర్టిఫికేట్ రావాలన్నా, పెన్షన్ రావాలన్నా అన్ని కోణాల్లో అదర్వైజ్గా ఆన్లైన్లో సర్టిఫికేట్ అవసరం ఉంటుంది ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి, ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి. కాబట్టి దానివల్ల బుడగజంగం అనేది ఆన్లైన్లో మన కులం లేకపోవడం వల్ల చాలా సఫర్ అవుతున్నాం అని చెప్పి కొన్ని రెండు నెలల మూడు నెలల కిందటి నుంచి కూడా బుడగజంగం యొక్క ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బుడగజంగం సర్టిఫికేట్ బుడగజంగాన్ని ఆన్లైన్లో చేర్చాలని చెప్పి ఇక్కడ నా కర్నూలు కలెక్టర్ ద్వారా అయితేనేమి, సంబంధించిన అధికారులకు అయితేనేమి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ మనలోనే భిన్న కోణాలుగా ఉండడం వల్ల, వినతి పత్రాలు ఇవ్వడం వల్ల గతంలో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ చేయలేకపోయినాడు. మీరేమో ఒకరు ఎస్సీ పెట్టమంటారు, ఒకరు ఓసీ పెట్టమంటారు, ఏది పెట్టాలయా కేంద్రంలో చట్టమే వచ్చినా కానీ చేద్దాంలే అని చెప్పి కాలయాపన చేయడం జరిగింది. దానివల్ల సఫర్ అవుతున్న విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని, కులస్తులను దృష్టిలో పెట్టుకొని, పథకాలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం సంబంధిత అధికారులకు ఒత్తిడి చేయడం జరిగింది. సంబంధిత విధంగా వారికి ఫార్వర్డ్ చేయించడం జరిగింది. అప్పుడు ఈరోజు మేము చెప్పినట్టు కొందరేమో ఓ ఎస్సీ కింద వస్తుందని చెప్పారు, అదల్లా అబద్ధం అని చెప్పాము. ఇప్పుడు సాక్షాత్తుగా నిన్న ఆరో తారీఖున సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎంఎం నాయక్ సారు, ఐఏఎస్ గారు, principal secretary social welfare principal secretary గారు అప్రూవల్ చేసి మన యొక్క జి జి జయలక్ష్మి మేడం గారికి సిసిఎల్ డిపార్ట్మెంట్ అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్కు పంపించడం జరిగింది. ఆన్లైన్లో బుడగజంగా నమోదు చేయమని చెప్పని కూడా ఈ వాస్తవాలు తెలియజేసుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం నిరంతరం ఎప్పటికీ ఒక రికార్డు పరంగా, ఒక వాస్తవాల పూర్వకంగా, ఒక పూర్వకంగానే తెలియజేస్తామని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. అందులో భాగంగానే ఢిల్లీలో కూడా ఆర్జీఐ డిపార్ట్మెంట్లో ఉందని చెప్పాం. కొందరికి లేదు అక్కడ ఉంది ఇక్కడ ఉందని చెప్పి మాయమేటని చెప్పారు. మళ్ళీ ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ నుంచి రెండు సంఘాలు పోయినాయి కదా, పోయిన వారు ఏం చెప్తున్నారు? ఓఆర్జీ నుంచి అంటే ఓఆర్జిఐ అంటే రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియాలో ఉంది, అక్కడ పర్వర్ట్ న్యాయం చేయండి అని వినతి పత్రాలు ఇస్తున్నారంటే చూడండి, ఎక్కడ ఎంతమంది ఏమి చెప్పినా ఆఖరికి సంక్షేమ సంఘం చెప్పినదే న్యాయబద్ధంగా ఉంటుంది, రికార్డెడ్గా ఉంటుంది. ఆ విధంగానే ఎన్ని మలుపులు తిప్పినా సంక్షేమ సంఘం చెప్పిన మలుపుకే రావాలనేది నిదర్శనం నిన్న ఢిల్లీలో కూడా మీరు గమనించవచ్చు. చెప్పిన నాయకుల యొక్క వాయిస్ని, వాళ్ళు పెట్టిన మ్యాటర్ని కూడా మీరు చదవచ్చు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు కూడా మరొకసారి తెలియజేస్తున్నాము, ఆన్లైన్లో బుడగజంగం ఓసీ కింద నమోదవుతుంది. ఈ విధంగా ఫార్వర్డ్ నిన్న సంతకం అయ్యి మన రెవెన్యూ డిపార్ట్మెంట్ పోయిందని కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఢిల్లీలో కూడా ఓఆర్జీకి సంబంధించిన ఫైల్ కూడా బండి గౌరవ బండి సంజయ్ ద్వారా, ఎందుకంటే హోంశాఖ సహాయక మంత్రి కాబట్టి ఆయన చెప్తేనే అది ఫైల్ మూవ్ అవుతుందని చెప్పి తెలుసు కాబట్టి ఆయన్నే పట్టుకొని ఇప్పటికి మూడు సార్లు కలిసాం. ఇప్పుడు ఈ వారం కూడా మాకు కలవడం కలవబో.